ఈరోజు అరిసెలు ఎట్లా చేసుకోవాలనో చూపిస్తా. అరిసెల కోసము బియ్యాన్ని ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. నానిన బియ్యాన్ని మంచిగా కడిగి ఒక బట్ట మీద ఆరబెట్టుకోవాలి. తర్వాత పాకానికి రెడీ చేసుకోవాలి. పాకం కోసం గిన్నె పెట్టుకొని నీళ్ళు కొన్ని నీళ్ళు పోసుకొని తగినంత బెల్లం వేసుకోవాలి. అరిసెల కోసం ఒక్క భాగం బెల్లానికి రెండు భాగాల పిండి పడుతుంది. బెల్లం మంచిగా కరిగినాక ఏం లేకుండా దాన్ని మంచిగా జాలిగంటతో ఉడబోసుకోవాలి. ఇప్పుడు సగం కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడే బియ్యాన్ని మిక్సీ చేసుకోవాలి. పిండి మంచిగా ఇట్లా మెత్తగా కాటుకలాగా కావాలి. మీకు ఒకసారి కాకపోతే టూ టైమ్స్ కూడా మిక్సీ చేసుకోవచ్చు. ఇప్పుడు పాకం వచ్చిందేమో ఒకసారి చూసుకోవాలి. గిన్నెలో కొన్ని నీళ్ళు పోసుకొని దాంట్లో ఇట్లా మనం బెల్లం ముద్ద తీసుకుంటే చేతికి ఉండలాగా రావాలి. ఉండలాగా వచ్చిన తర్వాత పాకంలో కొంచెం నెయ్యి ఈ పిండి వేసుకొని మంచిగా కలుపుకోవాలి దగ్గరికి. ఒక పది నిమిషాల తర్వాత మనం అరిసెలు చేసుకోవచ్చు. అరిసెలు చేసుకునేటప్పుడు పచ్చి బట్ట మీద ఒత్తుకోవాలి. చేతికి తడి అద్దుకోవాలి. కొనలు ఇరగకుండా మంచిగా అద్దుకోవాలి. ఇప్పుడు నూనె మీడియం ఫ్లేమ్లో పెట్టి అరిసెలు గోలించుకోవాలి. ఈ రకంగా ప్రెస్ చేసి ఎక్సెస్ ఆయిల్ తీసేయాలి. ఇప్పుడు మన అరిసెలు రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.